మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిల్వలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించిన యేసయ్యా. ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము ఇస్సాకు యొక్క ప్రథమ పుత్రుడు ఏశావును గురించి దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దేవుడిచ్చిన అనేకమైనటువంటి విషయాలను ఏశావు గురించి, ఏశావు గారు చేసినటువంటి తప్పిదముల గురించి, ఏశావు గారు తండ్రి మాటను తిరస్కరించినటువంటి విషయం, తల్లిదండ్రులకు దుఃఖం పుట్టించినటువంటి విషయము, అలాగునే తాను జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునేటటువంటి విషయాన్ని క్లుప్తంగా కొన్ని విషయాలను ఈ రాత్రి కాలమందు మనము ధ్యానిద్దాం ప్రియులారా, ధ్యానిద్దాం. 7:45 అవుతున్నది. ఈ రాత్రి కాలమందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఆది కాండానికి వెళ్దాం ప్రియులారా. ఆది కాండము 25వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. ఆది కాండము 25వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. 25. మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను, అతని వల్లంతయు రోమ వస్త్రము వలె నుండెను గనక అతనికి ఏశావు అను పేరు పెట్టిరి. 19 నుంచి మనం ఆలోచన చేద్దాం. అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతుయేలు కుమార్తెయును సిరియావాడైన లాబాను సహోదరియునైన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరముల వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగా వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా నేను, రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవల వారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రములు నుండెను గనక అతనికి ఏశావు అను పేరు పెట్టిరి. తర్వాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను గనక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏశావును గురించి ప్రత్యేకంగా ఈ రాత్రికాలమందు మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మొదటివాడు ఎర్రనివాడు, ప్రార్థన చేయగా దేవుడు అనుగ్రహించినటువంటి కుమారుడై ఉంటూ ఉన్నాడు. రిబ్కమ్మ విషయంలో గొడ్రాలుగా లిఖించబడి ఉంటున్నది. అయినప్పటికీ దేవుడు ప్రార్థన మనవిని, ఇస్సాకు ప్రార్థన మనవిని విన్నప్పుడు దేవుడు ఆమెకు గర్భాన్నిచ్చాడు. కవలలుగా ఉంటూ ఉన్నారు. ఆ గర్భంలోనే, తల్లి గర్భంలోనే వారు పెనుగులాడటం గురించి చూస్తూ ఉన్నాము. దాని విషయమై దేవుని యందు ఆమె వేడుకొనగా మరి దేవుడు ఆమెకు చెప్పాడు, రెండు జనాంగంలో నీ గర్భవాసంలో వస్తూ ఉన్నారు, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. 34వ వచనాన్ని ఆలోచన చేద్దాం. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. అంతకుముందు మనము కొంచెం ముందుకు వెళ్దాం.
27వ వచనానికి వెళ్దాం ప్రియులారా. 26 నుంచి కూడా చదువుదాం. తర్వాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను గనక అతని యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారి కనినప్పుడు ఇస్సాకు 60 ఏండ్ల వాడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను. యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడగగా, ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని తృణీకరించుకున్నాడు. ఎవరు? ఏశావు గారు. ఏమిటి చాలామంది మనం ఆలోచన చేస్తాము, జ్యేష్ఠత్వాన్ని మరి ఏశావు అమ్ముకోవడము ఒక్క పూట భోజనం కొరకు అమ్ముకున్నట్టుగా మనం లేఖనాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. ఆ ఎర్ర ఎర్రని చిక్కుడుగాయల కూర కొరకు, భోజనం కొరకు మరి ఆయన జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్నాడు. అతని అక్కడ భోజన ప్రియుడిగా ఉంటూ ఉన్నాడు. భోజన ప్రియుడిగా ఉన్నటువంటి వ్యక్తి భోజనం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నట్టుగా ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగున్నే ప్రియులారా, 26వ అధ్యాయము 34వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు హితీయుడైన బెయేరి కుమార్తె అగు యాహూదీతును, హితీయుడైన హెలోను కుమార్తెయగు బషమాతును పెళ్లి చేసుకొనెను. వీరు ఇసాకునకు రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి. మనోవేదన కలుగజేసిరి. ఎందుకు ఈ మనోవేదనను కలుగజేశారు?
మరి దేవుణ్ణి ఎరగనటువంటి వారి అమ్మాయిని అన్యజనంలోకి వెళ్ళి, దేవుని ఎరగని వారిని అన్యజనం అంటారు. అన్యజనంలోకి వెళ్ళి ఉన్నటువంటి అమ్మాయిని తాను పెళ్లి చేసుకోవడం వల్ల తల్లిదండ్రులైనటువంటి వారు మనోవేదనకు గురైన విషయాన్ని ఇక్కడ మనకు రాయబడుతూ ఉన్నది. మొట్టమొదట తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు భోజనం కొరకు. రెండోదిగా తన శారీరక సంబంధం కొరకు మరి దేవుడు తల్లిదండ్రులు ఏర్పాటు చేసినటువంటి సంబంధాన్ని పెళ్లి చేసుకోకుండా తనకిష్టమైనటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు కొనసాగినట్టుగా, అన్యజాతులకు వెళ్ళి అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టుగా మరి లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఇక్కడ కూడా ఏశావు తప్పుడు నిర్ణయాన్ని తీసుకొని తన తల్లికి తన తండ్రికి మనోవేదన దుఃఖాన్ని పుట్టించినట్టుగా ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. అలాగున్నే ప్రియులారా, ఆదికాండం 27వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతన్ని పిలువగా, అతడు చిత్తము నాయనా అని అతనితో ననేను. 30వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చెను. ఇక్కడ మనము చూస్తే మరి ఏ విషయంలో మరి మిస్టేక్ జరిగింది అనేటటువంటిది మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏటాడి నా మాంసము తీసుకొని రావటానికి ఇస్సాకు ఏశావును పంపుట, అనుగ్రహమును అపహరించుటకు రిబ్కా యాకోబుకు ఉపదేశించుట, ఇస్సాకు యాకోబును ఆశీర్వదించుట, ఏశావు అపరాధము, యాకోబును చంపివేస్తాడని ఇస్సాకు హెచ్చరిక చేయుట. 42 లాబాను దగ్గర రిబ్కా యాకోబును పంపుట. ఇక్కడ తండ్రి కోరుకున్నాడు ఏమిటి? భోజనం చేయడానికి తనకిష్టమైనటువంటి మాంసాన్ని తీసుకొచ్చి కన్ను మందదృష్టి కలిగి ఉన్నాడు కాబట్టి తాను వేటాడేటటువంటి నైపుణ్యత కలిగి ఉన్నాడు. కానీ తండ్రి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. మరి ఇక్కడ కూడా వేటాడడానికి వెళ్ళాడు. వేటాడడానికి వెళ్ళినప్పుడు తన నిజాయితీ కనిపిస్తుంది అక్కడ తండ్రి చెప్పిన మాటకు. కానీ ఇక్కడ జరిగినటువంటి మిస్టేక్ ఏమిటి అని అంటే, రిబ్కమ్మ యాకోబు విషయంలో ప్రేమ చూపించి తండ్రి ఆశీర్వాదం చిన్న కుమారునికి రావాలనేటటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచన వల్ల, కుట్రపూరితమైన ఆలోచన వల్ల మన తల్లి తన కుమారుడు చిన్న కుమారుని ప్రేమించి తండ్రి ఆశీర్వాదం చిన్నవానికి రావడానికి తన ఒక ఆలోచన ఉద్దేశం అమలు చేసినట్టుగా ఈ లేఖనం మనకు చూపిస్తూ ఉన్నది. 33వ అధ్యాయం 9వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 33 9వ వచనాన్ని చూద్దాం. 33:9. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినదంతా ఉన్నది, నీది నీవే ఉంచుకొనమని చెప్పాను. మనం ఇక్కడ మొదటి నుంచి చదువుకుందాం. యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చుచుండిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలులను కును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించిన అతడు ముందర దాసీలను వారి పిల్లలను, వారి వెనక లేయాను ఆమె పిల్లలను, ఆ వెనక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించి వరకు 7 మార్లు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను. అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఆ తర్వాత యోసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడగగా అతడు, నా ప్రభు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకోమని చెప్పాను. ఏశావు మరి ఒక మంచి ఉందాతనముగా తను మాట్లాడిన విధానం బట్టి చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఈ రోజుల్లో మరి అన్నదమ్ముల మధ్యలో ఏదైనా ఇస్తానంటే వద్దనే వాళ్ళు తక్కువ, చాలా తక్కువగా ఉంటారు. కానీ ఏశావు తాను నాకున్నది నీది నీ దగ్గరనే ఉంచుకో అని చెప్పి సెలవిచ్చాడు. ఇక్కడ కూడా మంచి ఆలోచన, మంచి ఉద్దేశాన్ని కూడా మనము కనుగొనగలుగుతున్నాం. తమ్ముని క్షమించినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగనే తన ఇవ్వాల్సినటువంటి ఇస్తా అన్నటువంటి మాటను కూడా ఏమొద్దులే అని చెప్తున్నట్టుగా మనం లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. 36వ అధ్యాయానికి వెళ్దాం. ఆదికాండం 36వ అధ్యాయం, 36వ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. ఏదోము ఏశావు వంశవల్లి ఇదే. ఏశావు కనాను కుమార్తెలలో హిత్తీయుడైన హేలోను కుమార్తెకు ఆదాను, హివీయుడైన సిబియోను కుమార్తె అయిన ఆనా కుమార్తెకు అహోలీబామును, ఇస్మాయిల్ కుమార్తెయు నెబాయతు సహోదరియునైన బషమతును పెళ్ళాడెను. ఆదా ఏశావునకు ఎలిఫాజు కనెను, బషమతు రగుహేలును కనెను. ఇక్కడ ఏశావు పెళ్లి చేసుకున్నటువంటి విధానం చూసి తల్లిదండ్రులు మనోదుఖాన్ని పొందిన విషయాన్ని ఇంతకు ముందే మనము ఆదికాండం 26వ అధ్యాయంలో 34వ వచనంలో మనం చూశాం. అంతేకాకుండా ఇప్పుడు హెబ్రీ పత్రికకు వెళ్దాం ప్రియులారా. 12వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. హెబ్రీ పత్రిక 12:16, 12:16 చూద్దాం. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద నవకాశము దొరకక విసర్జింపబడెనని మీరెరుగుదురు. తర్వాత తాను మారు మనసు పొందే ప్రయత్నం చేశాడు, కానీ అది ఆయనకు లభించడం లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. 11వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 20వ వచనాన్ని, విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. యాకోబును ఏశావును ఆశీర్వదించెను. మరి ఆదికాండము 25వ అధ్యాయము 27వ వచనానికి మళ్ళా వెళ్దాం. 25, 27.
25వ అధ్యాయము 27వ వచనానికి వెళ్దాం. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను. ఎలాగున్నాడు? నేర్పరిగా ఉన్నాడు. వేటాడడంలో గొప్ప చాకచక్యం కలిగినటువంటి వాడిగా, తండ్రితో పాటు తాను నేర్చుకున్నటువంటి వాడిగా ఏశావును గుర్తించడము జరిగింది. 32వ వచనాన్ని చూద్దాం. 25, 32వ వచనం. 25, 32. ఏశావు నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. వేటాడగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి భోజన ప్రియుడిగా ఉండి తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 33వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేసుకున్నాను. ఒక పూట భోజనము కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నటువంటి ఏశావుగా ఇస్సాకు ప్రార్థించిన తర్వాత పుట్టిన కుమారుడుగా మరి ఉన్నప్పటికీ జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకోవడానికి మరి తొందరపడ్డట్టుగా మనం దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉంటున్నది. 34వ వచనాన్ని చూద్దాం. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని తృణీకరించుకొని ప్రమాణం చేసి అమ్మివేసుకున్నట్టుగా ఈ లేఖనం మనకు గుర్తు చేస్తుంది. 34 26 అధ్యాయము 34 వచనాన్ని చూద్దాం. 26 34 వచనం. ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు హితీయుడైన బెయేరి కుమార్తెకు యహూదీతును, హితీయుడైన హేలోను కుమార్తెకు బషమతును పెళ్లి చేసుకునెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలగజేసినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 27వ అధ్యాయము 30వ వచనాన్ని మనం చూద్దాం. 27, 30వ వచనం. ఇస్సాకు యాకోబును దీవించుటైన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకును ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడు ఏశావు వేటాడి వచ్చెను. మరి 38వ వచనాన్ని మనం చూద్దాం. ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా, అతని తండ్రి అయిన ఇస్సాకు, నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశము మంచు లేకయు నుండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడవగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచి వేయుదు అని అతనికి ఉత్తరం ఇచ్చెను. తండ్రి, ఒక్కటే ఆశీర్వాదం ఉన్నదా, నన్ను ఆశీర్వదించమని చెప్పి ప్రాధేయపడినట్టుగా, వేడుకున్నట్టుగా, కన్నీరు కార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒకసారి జ్యేష్ఠత్వాన్ని తృణీకరించుకున్న తర్వాత, ఒకసారి ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ లేదు అనేటటువంటిది, రాలేదు అనేటటువంటిది మనము ఈ లేఖనంలో మనం గుర్తు చేసుకుంటున్నాం. మళ్ళీ హెబ్రీ పత్రికకు పోయి వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వం హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద నవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. ఈ లేఖనాన్ని ఈ రాత్రి కాలమందు ప్రియులారా మనము చూస్తున్నటువంటి ఈ సాదృశ్యాన్ని మనం ఆలోచన చేస్తే చాలా విషయాలను మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి, వేటాడేటటువంటి సామర్థ్యం కలిగిన వాడుగా ఉన్నాడు, భోజన ప్రియుడిగా ఉన్నాడు, మరి ఉన్నత కార్యముల మీద ఇష్టం లేని వాడిగా ఉంటూ ఉన్నాడు, అన్య జాతుల నుండి భార్యలను చేసుకున్న వాడుగా ఉంటూ ఉన్నాడు, ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న వాడిగా ఉంటున్నాడు. మారు మనసు పొందినప్పటి కాలము పొందాలని ఆలోచన చేశాడు, కానీ కాలం అప్పటికే గతించిపోయి ఉన్నదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని దయచేసి మీరు పోగొట్టుకోకండి.
దేవుడిచ్చినటువంటి మీ తల్లిదండ్రులను మీరు తిరస్కరించకండి, వారి మాటను మీరు తిరస్కరించకండి. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని ఈ భూమి మీద సరి అయినటువంటి పద్ధతిలో సద్వినియోగం చేసుకుందాం. పొరపాటు ప్రతి ఒక్కరిలోనూ దొల్లుతుంది పిల్లలకు, కానీ వాటిని సరిచేసుకోవడంలో మన యొక్క బాధ్యత అయి ఉంటూ ఉన్నది. అది సమయం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకో అని సెలవివ్వబడి ఉన్నది. కాబట్టి ఏశావులాగా మన ఆలోచన ఉద్దేశాలు వేరుగా ఉండకుండా జాగ్రత్త కలిగి ఉందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఏశావు గురించి కొన్ని విషయాలను మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.